Hi friends, welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఒక్కసారి చూస్తే అర్థమయ్యేలా కనకంబరాల దండ ఎలా కట్టాలో నేను చూపిస్తాను. ఈ పద్ధతిలో కడితే కనుక చాలా తక్కువ టైంలో ఎక్కువ మూరలు కట్టొచ్చు అనమాట. ముందుగా ఎడమ చేతి బొటన వేలు చూపుడు వేలు మధ్యలో దారం కొనను పెట్టుకోవాలి. రెండు రెండు కానీ రెండు ఒకటి కానీ పువ్వులను దారంపై పెట్టుకొని కుడి చేతిలోని దారంతో పువ్వులను ఎడమ నుంచి క్రిందకు ఒక రౌండ్ వేయాలి. దారం ముందు ఏ స్థానంలో ఉందో ఆ స్థానంకి వచ్చేయాలన్నమాట. ఇలా రౌండ్ చుట్టిన తర్వాత ఇప్పుడు ఆ దారమును బొటన వ్రేలుతో పట్టుకుని కుడి చేతి చూపుడు మధ్య వేలునకు ఒక రౌండ్ తిప్పాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి. ఇలా దారం తిప్పిన తర్వాత వేళ్ల క్రింద ఉన్న దారాన్ని మనం పట్టుకున్న పువ్వుల పైనుంచి వేసుకోవాలి. అప్పుడు మన చేతిలో ఉన్న దారపు కొనతో నెమ్మదిగా లాగాలి. ఇలా లాగగానే ముడిపడుతుంది, పువ్వులు దగ్గరికి వెళ్తాయన్నమాట. ఈ పద్ధతి చెప్పడం కన్నా చూస్తే చాలా చాలా సింపుల్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా సరే ఒక్కసారి చూస్తే ఇట్టే నేర్చేసుకుంటారు. తక్కువ సమయంలో ఎక్కువ పువ్వులు కట్టడానికి ఈ పద్ధతి చాలా బాగుంటుంది. మార్కెట్లో పువ్వులు అమ్మే వాళ్ళు కూడా ఈ పద్ధతిని ఉపయోగిస్తారు. అంటే ఇది చాలా చాలా ప్రొఫెషనల్ పద్ధతి అనమాట. ఈ పువ్వులు కట్టే పద్ధతి నేను 6th క్లాస్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను. ఈ పువ్వులు కట్టే పద్ధతి నేర్చుకుంటే చిన్న చిన్న మొగ్గులు సైతం మనం ఈజీగా కట్టొచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, రెప్పపాటులో 4 పువ్వులను లేకపోతే 3 పువ్వులను ఎలా మూడు వేసేస్తున్నామో. పువ్వుల దండ కట్టడం రాని వారికి, ఈజీగా నేర్పించాలని అనుకునే వారికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మంచి వీడియో లింక్ కమెంట్ బాక్స్లో ఇస్తాను, వాచ్ చేయండి.